పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రాజంపేట ఎమ్మెల్యే గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి గారు ఈరోజు రాజంపేట పట్టణంలో పలు కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే గారితో కూడా ఈ అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నాము. ముఖ్యంగా రాజంపేట నియోజకవర్గంలో మొట్టమొదటిగా తెలుగుదేశం నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని నేను చెప్పదలుచుకునేది ఏమంటే, రాజంపేట నియోజకవర్గం తరపున అన్నమయ్య ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా కాంక్రీట్ డ్యామ్ నిర్మించే విధంగా టెండర్లు పిలిచి పనులు కూడా మొదలైన క్రమంలో ప్రభుత్వం మారడం జరిగింది. గత కొన్ని రోజుల ముందు వచ్చిన జీవో ప్రకారం ఏవైతే projects twenty five percent complete కాలేదో, ఏవైతే ప్రాజెక్ట్స్ ఇరవై ఐదు పర్సెంట్ కన్నా లోపల ప్రోగ్రెస్ ఉందో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయమని చెప్పి ఈరోజు స్టేట్ గవర్నమెంట్ జీవో తీసుకురావడం జరిగింది. సో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ డిమాండ్ చేసేది ఏమంటే, రాజంపేట నియోజకవర్గానికి ఇప్పటికే టెండర్లు పిలిచి పనులు మొదలు పెట్టాల్సిన క్రమంలో అన్నమయ్య డ్యామ్ని మీరు దయచేసి క్యాన్సిల్ చేయొద్దు. అన్నమయ్య డ్యామ్ని మీరు పనులు పూర్తి చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా కోడూరు నియోజకవర్గం వరకు గాలేరు నగరి కాలువలు కూడా పూర్తి చేయాలని చెప్పి కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా కొత్తగా చెప్పినట్టువేం కాదు, ఇప్పటికే టెండర్లు పిలిచి పనులు ప్రారంభమైన పనులు. ఇక్కడ ప్రజలకు తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా ఈ ప్రాజెక్టులు ఎంతో కీలకం. సో తప్పకుండా ఈ పనులు క్యాన్సిల్ చేయకుండా ఇవన్నీ కూడా పనులు ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు డిమాండ్ చేస్తాను. అంతేకాకుండా మీరు అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. కేవలం అమరావతి మాత్రమే మీ దృష్టిలో ఉండే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అక్కడ ఒక చోటే యాభై వేలు పెట్టి ఒక ప్రాంతాన్ని డెవలప్ చేసే బదులు అన్ని ప్రాంతాలు కూడా మీరు అక్కడ కూడా చేయండి, ఇక్కడ కూడా చేయండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ అన్నమయ్య ప్రాజెక్ట్ని తొందరగా పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము.